అన్నా నమస్తే, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు పలివేలు కిషోరు, Daily labour.
ఏం పని చేస్తారు? ఎలా ఉంటుంది వ్యాపారం? పర్లేదు.
బాగుంటుందండి. దేవుడి దేవాల చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత 5 ఏళ్ళు నోట్లోకి వెళ్తున్నాయండి. అదే
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 13 నెలలు అయింది కదన్న, ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉందండి. అసలు మీ మాట పూర్తవకముందే నేను చెప్పాను, బ్రహ్మాండంగా ఉందండి. అన్ని రంగాలు అన్నీ కూడా బాగున్నాయి. అందుట్లో తాపీ మేస్త్రి ఏంటి, వడ్రింగ్ ఏంటి, ఇంకోటి ఏంటి, ప్లంబింగ్ ఏంటి, అన్ని రంగాల్లో కూడా చిరిగిపోయిన వ్యవస్థను కూడా ఈయన గాల్లో పెట్టడం జరిగింది. ప్రీవియస్ గవర్నమెంట్లో, జగన్ గవర్నమెంట్లో అందరూ కూడా ఎంతోమంది రమారమి 16,000 మంది పైనే చనిపోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ కూడా ఒక లైన్ మీద తీసుకొచ్చి ఒక గాడి మీద పెట్టి వ్యవస్థ అంతా చక్కదిద్ది అందరికి కూడా పేద ప్రజలు, ముఖ్యంగా పేద ప్రజలను ఆదుకోవడానికి వచ్చిన ప్రభుత్వమే కూటమి ప్రభుత్వం అండి.
అన్నగారు, సూపర్ 6 పథకాలు ప్రజలందరికీ అందుతున్నాయా?
సూపర్ 6 పథకాలు అన్ని ఆల్రెడీ ఎలక్షన్లో ఇచ్చిన హామీ ప్రకారం సూపర్ 6లో ఆల్రెడీ నాలుగు పథకాలు అన్నీ ప్రజలందరికీ అందుతున్నాయండి.
అంటే కొంతమందికి పథకాలు అందుతున్నాయి, మరి కొంతమందికి పథకాలు అందట్లేదని వ్యాఖ్యలు వినపడుతున్నాయి.
అది పచ్చగా రోజులకి లోకం అంతా పచ్చగా కనబడినట్టు వైసీపీ వాళ్ళకి కేవలం అదే. కానీ ఇప్పుడు మంచిని మంచి అని చెప్పుకోవాలి, చెడుని చెడు అని చెప్పుకోవాలి. ఈ జగన్ గవర్నమెంట్ మాజీ సీఎం నాన్నగారు రాజశేఖర రెడ్డి కొన్ని మంచి పనులు చేశారు, కానీ ఆంధ్రప్రదేశ్ జనాభా చెప్పుకున్నారు. అలాగే అలా చెప్పుకునే తత్వం ఉండాలండి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయ్యుండి కూడా రాజశేఖర రెడ్డి గారు మంచి చేశారు ఆంధ్రప్రదేశ్ కానీ కొంచెం చెప్పుకున్నారు, అలా చెప్పుకోవాలండి. అంతేగాని ఏదైతే నిందలు వేయకూడదు కానీ గవర్నమెంట్ మీద. ఇప్పుడు 12 లక్షల కోట్ల అప్పు ఉంది ఆంధ్రప్రదేశ్కి, దాన్ని ఎలాగ మా సీఎం గారు ఎంత చాకచక్యంగా నెరవేర్చుకుంటూ అన్నీ కూడా సక్రమంగా పెట్టుకుంటూ పాలనా వ్యవహారం అంతా చక్కదిద్దుతున్నారంటే ఆయన మేధావ శక్తికి మనం చెప్పుకోవచ్చు.
లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
ముమ్మాటికి ఉందండి. పేద ప్రజలు నెత్తురు మీద వ్యాపారం చేశాడండి ఆయన. ఇది మట్టికి ముమ్మాటికి ఉందండి. రేపు మాపు ఆయన తలుపులు కూడా తట్టే అవకాశాలు ఉన్నాయి. కేవలం ఇదే అసెంబ్లీలో కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. పథకాలు ఇవ్వాలి అని అంటే ఈ 1.25 లక్ష మార్గాలు ఉంటాయండి. ఇండస్ట్రీస్ తేవాలి, లేకపోతే ఇంకోటి వగైరా వగైరా తేవాలి, ఎంఓయూలు చేసుకోవాలి. ఎంఓయూలు అనేది మన గవర్నమెంట్లో ఏట్లకి చేస్తున్నారు, వాళ్ళ గవర్నమెంట్లో ఏం చేశారంటే బొబ్బట్లకి అప్పడాలకి చేశారండి. ఇదే ప్రస్తావన అసెంబ్లీలో వస్తే మా ఆడ మహిళలకి పథకాలు ఇవ్వద్దానని అడిగా అని ఆన్సర్ ఇచ్చారంటే జగన్మోహన్ రెడ్డి ఎంత ఆయన నికృష్టంగా ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్ జనాభా మీద తాలిబొట్లు 30,000 మంది తాలిబొట్లు తెంపేశాడంటే అది కేవలం నాసిరక మద్యం వల్లేనండి. రేపు మాపో జగన్ రెడ్డి మా ప్యాలెస్ కూడా తలుపులు తట్టే అవకాశాలు ఉన్నాయి.
అంటే లిక్కర్ స్కామ్లో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే తదనంతరం ఆయన పార్టీ బాధ్యతలు ఎవరు తీసుకుంటారంటారు?
ఏమండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయిన తర్వాత ఎవరు ఉన్నారని అంటే చిన్నపిల్లడు అడిగిన చెప్తారండి, నారా లోకేష్ గారు అని. అక్కడ గుద్దులాట కొమ్ములాట, నాదంటే నాది. చెల్లిని పంపించేశాడు, తరిమేశాడు, అమ్మని తరిమేశాడు, బాబాని పైకి పంపించేశాడు.
ఇంక ఆ పార్టీ ఎవరు నడుపుతారంటే నాది నాది అనుకున్నాను. అప్పుడే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జైల్లోకి వెళ్ళిపోయినట్టు ఊహించుకుంటున్నారు ఆ పార్టీ నాయకులు.
ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే అన్న, బాబాయ్ హత్య కేసు మూతివేత అంటే కేసు కొట్టివేయడం జరుగుతుంది అన్నట్టుగా కేసు క్లోజ్ చేయడం అనే వ్యాఖ్యలు వినబడుతున్నాయి.
అని వాళ్ళ సొంత మీడియా ఉందండి, వాళ్ళన్నింటిలో ప్రచారం చేసుకుంటున్నారు. ఎందుకు అవుతుందండి? అన్నిటికీ చట్టం తన పని చేసుకుంటూ పోతుందండి.
నాకు గత 5 సంవత్సరాల్లో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉందన్న?
అబ్బో, మీలాంటి ప్రెస్ వాళ్ళు కూడా సంఖ్యలు వేశారండి. మీ ప్రెస్ నోటీలు కూడా నోటీస్ 1 ఇచ్చి మీకు నోటికి కూడా సంఖ్యలు వేశారు. అవునా కాదండి? ఇంకా రాష్ట్రం ఎలా ఉంటుందండి? రాష్ట్రంలో అన్న మంచి అవని చెడు అవని మీ ద్వారా తెలుస్తుంది. అలాంటి మీకే నోటీస్ అవన్నీ ఇచ్చి సంఖ్యలకి నోటికి తాళాలు వేశారంటే ఇంకా రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏంటండి? అమ్మ అన్న మద్యం బాగోలేదు అన్నవాడిని చంపేశారు, నోరెత్తినవాడిని చంపేసిన రోజులు. ఇప్పుడు ఒక మర్డర్ చెప్పండి, ఇప్పుడు కూడా అలా విరగిపోతున్నారు, రోడ్డు ఎక్కి విరగిపోతున్నారు. లా అండ్ అంతా కూడా దెబ్బ చేద్దామని వాళ్ళ ఆలోచన. కానీ దాన్ని చాకచక్యంగా చంద్రబాబు నాయుడు గారు అది సహచార క్యాబినెట్లో అందరూ కూడా దాన్ని పరిశీలనగా చూసుకొని చేస్తున్నారు.
కూటమి ప్రభుత్వం ఇప్పుడు లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉంది? ఈ 5 సంవత్సరాల్లో కూటమి ప్రభుత్వం ఏమన్నా అభివృద్ధి చేస్తుంది అంటారా?
ఏంటి 1 ఇయర్లోనే మీకు కనబడిందండి. లా అండ్ ఆర్డర్ ఏంటి, గంజాయి వాళ్ళు ఏంటి, లేకపోతే ఇంకోటి ఏంటి, ఆకతాయిలు ఏంటి, మందు బాబులు ఏంటి, ఎక్కడెక్కడ డ్రోన్ వ్యవస్థను తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి అండి. అది ఆంధ్రప్రదేశ్కే దక్కుద్ది ఇండియాలో.
అమరావతి రాజధాని 5 సంవత్సరాల్లో అభివృద్ధి చెందుద్ది అంటారా?
ముమ్మాటికండి, ముమ్మాటికి కంకణం కట్టుకొని ఉన్నారండి. ప్రీవియస్గా చేసిన తప్పు ఆంధ్రప్రదేశ్ జనాభాని మోసం చేసి గెలిచాడండి ఒక్క అవకాశం అనే పేరుతో. అది కూడా జనాలు కూడా ఏం లేదండి, కుర్రోడు బాబు గారు కొంచెం ఏజ్ అయింది కదా, బాబు గారు ఎలా చేస్తున్నారంటే కుర్రోడు అయ్యుండి ఈయన ఎలా చేస్తాడు అని వాళ్ళు తండ్రిని వాడుకొని వచ్చాడండి. తీరా చూస్తే తండ్రి తర్వాత తండ్రిని చంపేశాడు, అమ్మను పంపించేశాడు, చెల్లెల్ని పంపించేశాడు, భార్య కనుసన్నల్లో ఆంధ్రప్రదేశ్ని ఏలాడండి అంతే.
జగన్మోహన్ రెడ్డి మొన్న మాట్లాడుతూ కొత్తగా ఒక యాప్ ప్రవేశపెట్టాడు. ఆ యాప్లో వైసీపీ కార్యకర్తలు నమోదు అవ్వండి, కూటమి సభ్యులు ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడితే కనుక ఆ యాప్లో నమోదైన ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు.
ఆ యాప్ పెట్టినప్పుడు ఆయన ఆత్మపరిశీలన చేసుకోవాలండి. ఎందుకంటే 2019-24 మధ్యలో మనం ఎంతమందిని చంపేశాము, ఎంతమందిని మనం ఒక డాక్టర్ని మాస్క్ అడిగితే డాక్టర్ని చంపేశాము, పిచ్చోడిని చేసి నడి రోడ్డు మీద వైజాగ్ నడి వీధుల్లో చంపేశాము. అలాగే ఎమ్మెల్సీ ఆనందబాబు డోర్ డెలివరీ చేశారు. అలాగే ఆడ మహిళలకి రక్షణ లేదు, ఎంతమంది ఆడ మహిళలకి రక్షణ లేదు. వాలంటీర్లు పెన్షన్ రూపంలో ఇంటింటికి వచ్చి 5ంటికి 6ంటికి ఇచ్చేస్తాను గొప్పలు చెప్పుకున్నారు తప్ప ఎంతమంది మా ముసలోళ్ళు మెడల్లో చైన్లు లాగేసుకున్నారు, ఎంత చోరీలు చేశారు, అవన్నీ ఆయన కనబడలేదండి. అని ఈ యాప్లో తప్ప ఇవన్నీ ఎందుకు వచ్చిందండి అని మా నిజాయితీగా ఉంటే క్యాబ్ రమ్మనండి, డెబ్యూటీకి రమ్మనండి, ఎవరు వస్తారు? లోకేష్ బాబు గారు సవాలు చేస్తున్నారు కండి. ఇప్పుడు అలాంటి నా మంత్రులను చూసి మాకు చాలా ఆనందంగా ఉందండి, మా యువతరానికి ఆనందంగా ఉంది. కామన్ పీపుల్గా చెబుతున్నానండి.
కూటమి ప్రభుత్వం అక్రమ కేసులు పెడుతుంది, మా మీద అక్రమంగా అరెస్టులు చేస్తున్నారని వైసీపీ వారు వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఏమండి, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసేది వాళ్ళండి, అయినా సరే శాంతియుతంగా చేస్తుంది కూటమి ప్రభుత్వం అండి. ఇంకా వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తామండి ఈ విషయంలో.
నా చంద్రబాబు గారు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. నిజంగా 20
ముమ్మాటికండి. ఈ పాటికే రమారమి ఒక 3-4 లక్షల ఉద్యోగాలు పై మాట వచ్చినాయండి. అండి ఇంకా 4 సంవత్సరాలు ఉంది ఇంకా పదవీ కాలం. 4 సంవత్సరాలు దిగిపోయేటప్పటికల్లా మళ్ళీ వచ్చేది కూడా చంద్రబాబు నాయుడు వస్తారండి. మాలాంటి అందరం కూడా మా చంద్రబాబు నాయుడికి కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తాం. మా 20 లక్షలు కాదు ఉద్యోగాలు కాదండి, 40 లక్షల ఉద్యోగం కూడా వచ్చే అవకాశాలు ఆయన చేస్తాడండి. యావత్ యువత మన ఆంధ్రప్రదేశ్ యువత అంతా బెంగళూరు, కర్ణాటక, లేకపోతే మద్రాసు, ఇటు హైదరాబాదు, తెలంగాణ సైడ్ ఉన్నారండి. అక్కడ చేసే వాళ్ళంతా మన ఆంధ్రప్రదేశ్ పీపులేనండి. రేపు అనే రోజున ఇక్కడ డెవలప్ అవుతుంది, అందరూ ఇక్కడికే వస్తారు, అందరూ సక్రమం బాగుంటుందండి. అమరావతి బాగుంటుంది, వైజాగ్ బాగుంటుంది, మెట్రో వ్యవస్థ అన్నీ కూడా చక్కదిద్దుతున్నారండి. 2028కి ఇవన్నీ చేసేసి ఆయన ఎలక్షన్కి వెళ్తానని హామీ ఇచ్చారు. ముమ్మాటికి కూటమి ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు మీద నా నమ్మకం ఉందండి.
పోలవరం ప్రాజెక్ట్ పూర్తవుద్ది అంటారన్న?
ముమ్మాటికి అవుతుందండి. నెక్స్ట్ ఇయర్ కల్లా అయిపోతుందండి. వాటర్ కూడా వదులుతారండి.
అంటే ఇప్పుడు ఎవరు మీ ఎమ్మెల్యే గారు?
బడేటి రాధాకృష్ణ గారండి.
ఎలా ఉందన్న ఆయన పరిపాలన?
అబ్బో, పొద్దున్న 5ంటికాంచి ఆయన ప్రజలకు అందుబాటులో ఉంటున్నారండి. పొద్దున్న 5ంటికాంచి ఆయన స్వగృహంలో అందుబాటులో ఉంటూ ఆర్ఆర్పేటలో, ఆ తర్వాత 8:30 దాకా అందుబాటులో ఉంటూ 8:30 కాంచి ఆయన బ్రేక్ఫాస్ట్ చేసుకొని మళ్ళీ 9 కాంచి మన పార్టీ ఆఫీసు పాత బస్ స్టాండ్ దగ్గర పార్టీ ఆఫీసులో ప్రజలకు అందుబాటులో ఉంటూ 2 దాకా భోజన ప్రజలకు సంరక్షణ ఉంటూ మా ఓవరాల్గా నైట్ 9కి ఆయన మళ్ళీ ఇంటికి చేరుకుంటున్నారు.
ప్రజలకి ఏదైనా కష్టం వస్తే వెంటనే స్పందిస్తున్నారు.
వెంటనేనండి ఒక అన్నగా స్పందిస్తున్నారండి.
నారా లోకేష్ గారి పనితీరు ఎలా ఉందన్న అసలు?
అబ్బో, అసలు కీలకమైన మంత్రి శాఖల్లో ఆయనదో కీలకం అండి. రాష్ట్ర మంత్రి క్యాబినెట్లో ఆయనకి విద్యాశాఖ ఇవ్వడం పేద ప్రజలు వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడానికి merit 1 by 1 merit తీసుకొస్తున్నాడు ఆయన. విద్యాశాఖలో మెరిట్ తీసుకొస్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఏ శాఖ సంబంధించిన వాళ్ళు చదువుకు ఇప్పుడు మనకు ఎక్స్ మినిస్టర్ గారు ఇక్కడ ఉన్నారండి. ఆయనకి ఎంబీబీఎస్ తెలీదు, ఆరోగ్య శాఖ మినిస్టర్ ఇచ్చారు. ఏం చేశారండి? ఏమీ చేయలే. ఇప్పుడు చదువు తగ్గ పదవి ఇస్తేనే దానికి వాల్యూ ఉంటుందండి. దాన్ని ఎలా సక్రమంగా వ్యవహరించుకోవాలో అనేది తెలుస్తుందండి.
100కి ఎన్ని మార్కులు ఇస్తారన్న కూటమి ప్రభుత్వానికి?
కూటమి ప్రభుత్వానికి నాకు 100కి 100 ఇస్తానండి.
Thanks.